మండలాల్లో రాజాపూర్ బాలానగర్ మండలంలో బిఆర్పిఎల్ టోర్నమెంట్ను ఐపీఎల్ తరాలో నిర్వహించడం జరుగుతుంది ఆ టోర్నమెంట్కు వచ్చేసిన అక్కడి క్రీడాకారులకు మన మీడియా వారికి అలాగే మన పన్నెండు టీమ్స్ ఫ్రాంచైజ్ ఓనర్స్ గారికి వెల్కమ్ చెప్తూ అలాగే వచ్చేసిన మీడియా వారికి కూడా వెల్కమ్ చెప్తూ మన ఈ యాక్షన్ ప్లేయర్ యాక్షన్ను నిర్వహించడం జరుగుతుంది ఈ యాక్షన్లో కొనుగోలు చేయడం జరుగుతుంది ఈ కొనుగోలు చేయడం ద్వారా ఒక్కొక్క టీంకి పదిహేను మందిని నియమించి ఆ టోర్నమెంట్ను ఐపిఎల్ తరహాలో పన్నెండు ఫ్రాంచైజీలుగా డివైడ్ చేసి ఆ ఓనర్స్ ద్వారా ఆ టీమ్ ద్వారా టోర్నమెంట్ను లైవ్ టెలికాస్ట్ కీసీఏ టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆ టోర్నమెంట్ టీసీ హెచ్డి ఛానల్లో లైవ్ రావడం జరుగుతుంది వారి యొక్క ప్రతిభను ఈ టోర్నమెంట్లో మన రెండు మండలాల వారు వారి ప్రతిభను నిరూపించుకోవడం జరుగుతుంది ఫిఫ్టీస్ ఐపీఎల్లోనే కొడుతున్నారు ఫిఫ్టీస్ సెంచరీస్ ఐపీఎల్లోనే కొడుతున్నారు అలాంటి తరాల్లోనే నిర్వహిస్తున్న టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ను వారి అంచనాలతో నిర్వహిస్తున్న రాజాపరం బాల మండలాలకి ఆదాపేత చెప్తూ ఈ ఓనర్స్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా మాటను మన్నించి ప్రతి ఒక్క ఓనర్ పన్నెండు మంది ఓనర్స్ మన టీంకి ఫ్రాంచైజ్ ఓనర్స్గా బీఆర్పిఎల్ ఇండియన్స్ బీఆర్పిఎల్ వారియర్స్ బీఆర్పిఎల్ టైగర్స్ అని ఇలా పన్నెండు ఫ్రాంచైజ్గా తీసుకొని ఆ ఫ్రాంచైజ్ ఒక్కొక్క టీం ఒక్కొక్క ఓనర్ ఇవ్వడం జరిగింది వారికి ఆదా చెప్పు అలాగే మన టోర్నమెంట్ని విజయవంతంగా చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి మన మనం చేస్తూ సహకరిస్తున్న క్రికెట్ క్రీడాకారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి చేసిన రెండు వందల మంది క్రీడాకారులకు వాదాబే చెప్తూ ఈ క్రికెట్ టోర్నమెంట్కు ఆల్ బే చెప్తున్నాను మీడియా వారు కూడా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము మాకు సహకరించాల్సింది ఆ ఫోన్స్ అలాగే మన ఓనర్స్ కూడా ఈ టోర్నమెంట్ గురించి బహుమతిగా ఒక లక్ష రూపాయలు నియమించడం జరిగింది అలాగే రెండవ బహుమతిగా యాభై వేల రూపాయలని నియమించడం జరిగింది అఫీషియల్గా ఆ విన్నర్స్ని కూడా త్వరలో తెలియజేస్తాము వివరిస్తున్నారు మనకు చిన్నర్ రన్నర్ ప్రైజ్ అనేసి తెలియజేయడం జరుగుతుంది ఈ టోర్నమెంట్ను పన్నెండు రోజులుగా నిర్వహిస్తాము గ్రౌండ్ వచ్చేసి బాలానగర్ మండలం మన ఉమ్మడి మండలంలోని బాలానగర్ మండలం పెద్దపల్లి క్రికెట్ గ్రౌండ్లో ఈ టోర్నమెంట్ను తయారు చేయడం జరిగింది అక్కడే ఆ టోర్నమెంట్ కూడా సిద్ధం చేయడం జరిగింది త్వరలో ఆ టోర్నమెంటు కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఈరోజు జరుగుతున్న యాక్షన్ టెస్ట్లో మనంతరం పాల్గొనడం జరిగింది ఈ టోర్నమెంట్ గురించి మన ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు టోర్నమెంట్ జరగడం నిర్వహించడం జరిగింది ఈ నెలలో ఉన్న లీడర్స్ కానీ ఇండిషియన్ లీడర్స్ కానీ వ్యాపారేత్తలు కానీ మన పెద్దలు కానీ కొందరిని తీసుకోవడం జరుగుతుంది త్వరలో వారి పేరు కూడా మీకు చెప్పడం జరిగింది మండల కేంద్రం సాగార్డెన్లో త్వరలో జరగబోయే బీఆర్పిఎల్ వాల్నాగర్ రాజపుర్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంటు ఐపీఎల్ తల తరహాలో నిలువచడానికి మన రాజు ముందుకు వచ్చినాడు టైలాంటి క్రికెట్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మరియు మిగతా ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఈ యొక్క వేల వ్యాక్స్ అనికొచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మరియు కీటకారులందరికీ నా యొక్క నమస్కారం ముఖ్యంగా మనం తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క టోర్నమెంట్ను ఐపీఎల్ తరహాలో అంటే యువకులు వెనుకబడిపోతున్నాం చాలా వరకు మన పత్రిక తెలవక ముందుకు వెళ్ళలేక ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఇక్కడే అయిపోతున్నారు ఈ టోర్నమెంట్ నుంచి ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళకు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి కావచ్చు తాత స్థాయిలో తీర్థస్థాయి వరకు తీసుకుపోయే అవకాశం ఉంది అదేవిధంగా యువకులందరూ కలిసి ఒక ఐక్యంగా ఐక్యమత్యంగా స్నేహ స్నేహభాగంగా ఉండి క్రికెట్ ఎలాంటి గొడవ లేకుండా ఆడుకొని ఆరోగ్యంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ ఆడడానికి చాలామంది యువకులు ముందుకొచ్చి దాదాపుగా రెండు వందల మంది యువకులు ముందుకొచ్చి ఆడాలని నిర్ణయించుకున్నారు ఈ యొక్క టోర్నమెంటు రాజకీయ నాయకులు కావచ్చు మిగతా సీనియర్ ఇక్కడ క్రీడాకాలు కావచ్చు పెద్దలు అందరి సమక్షంలో ఇంకా ఏం చేయాలి టోర్నమెంట్ ఎట్లయితే సక్సెస్ అవుతుంది ఏ విధంగా అనేది ఫస్ట్ టైం కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్కి అందరూ మీడియా వాళ్ళు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు క్రీడాకాలకు అందరూ సహకరించి ఈ యొక్క టోర్నమెంట్ విజయం చేయాలని కోరుతున్నాము ఈ యొక్క ఈ యొక్క టోర్నమెంటు పన్నెండు మంది పీపుల్ కొనుగోలు చేసి ఆడుతున్నాం కాబట్టి అందరూ సహకరించి మీడియా వాళ్ళు రాజకీయ పార్టీ నాయకులు పెద్దలు సహకులు అందరూ సహకరించి ముందుకు తీసుకొచ్చు కోరుతున్నారు